జెన్జీ దెబ్బకు కుప్పగూలిన నేపాల్ ప్రభుత్వం. ఏదైతే జ నేపాల్లో జరుగుతున్న ఇప్పటి వరకు జరుగుతున్న ఏవైతే యూత్ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీలు చేపడుతున్నారు. అక్కడ చాలా ఆస్తి నష్టం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ ఏదైతే రాజకీయ నాయకుల భవనాలు ఉంటాయో వాటి మీద కూడా ర్యాలీలు చేసి చాలా వరకు ఆస్తి నష్టం అయితే జరగడం మనం చూడొచ్చు. ఈ ఏ అయితే ర్యాలీలు ఉన్నాయో ఇప్పుడు ఎవరైతే యూత్ వ్యతి రాజకీయ నాయకులకు కానీ అక్కడ ఉన్నటువంటి పార్టీకి కానీ వ్యతిరేకంగా ర్యాలీలు చేస్తున్నారో ఆ ర్యాలీలు అక్కడ జరిగేటువంటి కరప్షన్కి వ్యతిరేకంగా అక్కడ ఉన్న యూత్ చేస్తున్న ర్యాలీలు. అయితే దీనికి ముఖ్య కారణంగా ప్రభుత్వం చూపిస్తుంది ఏంటంటే, ఏదైతే గత నెల ఇరవై నాలుగున అక్కడ ఉన్నటువంటి నేపాల్ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో కేపీ శర్మ ఒలి ప్రధానిగా ఉన్నారో అక్కడ అతను ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో ఎక్కువగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, నినాదాలు చేస్తున్నారు. అలాగే అక్కడ సోషల్ ఏదైతే సో సోషల్ మీడియా ద్వారా జరిగే క్రైమ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి సోషల్ మీడియాని ఏదైతే నిరంతరించడానికి అవ దాన్ని కొంచెం తగ్గించడానికి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నేపాల్లో ఉన్నటువంటి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనేవి రిజిస్టర్ చేసుకోవాలి నేపాల్ ప్రభుత్వంలోనైతే అక్కడ ప్రధాని అక్కడ వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో ఆ నాలుగో తారీఖు వరకు అప్పటి వరకు కూడా ఏ ప్లాట్ఫామ్ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదు. దాదాపు నా అన్ని రోజుల పాటు టైం ఇచ్చినప్పటికీ కూడా ఏ ప్లాట్ఫామ్ కూడా ముందుకొచ్చి నేపాల్ ప్రభుత్వం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడం చేసుకోకపోవడం జరిగింది. అయితే ఏదైతే ఐదో తారీఖు ఉందో అప్పుడు నేపాల్ ప్రభుత్వము ఆ ఏదైతే సోషల్ మీడియాస్ ఉన్నాయో నేపాల్లో ఉంటున్నాయో ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిటినీ కూడా అక్కడ బ్యాన్ చేయడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో ప్రభుత్వం చేసే కరప్షన్ బయట పెట్టినందుకే ఇక్కడ ప్రభుత్వం సోషల్ మీడియా నెట్వర్క్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేశారని అయితే ర్యాలీలు చేపట్టారు. ఈ ర్యాలీలు చేపట్టిన ఏదైతే ఐదో తారీఖు నుంచి చేపట్టిన ర్యాలీలు ఉన్నాయో దాంట్లో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ర్యాలీలు అనేది ఉద్రిక్తకంగా జరుగుతున్నాయి నేపాల్. అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ఐదో తారీఖు నుంచి స్టార్ట్ చేసినటువంటి ర్యాలీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో దాదాపు ఇరవై మంది ఉద్యమకారులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ మరణించడం జరిగింది. దాదాపు స్కూల్ పిల్లలు పదమూడు మంది వరకు ఆ ర్యాలీలో ఎవరైతే ఆపోజిట్ పార్టీ పార్టీకి ఆపోజిట్ గా నినాదాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు విచక్షణ రహితంగా కాల్చి అయితే చంపేశారు. దీన్ని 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 తీసుకున్న అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ యూత్ యూత్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రభుత్వ భవనాల పైన ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళందరిపైన కూడా వీళ్ళు విరుచుకుపడడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ భవనానికి నిన్న ఏదైతే నిన్న పార్లమెంట్ భవనానికి అక్కడ ఉన్నటువంటి యూత్ కూడా వెళ్ళిపోయి కాఠ్మండు ఏదైతే రాజధాని ఉందో నేపాల్కి దాంట్లో ఉన్నటువంటి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి వీళ్ళంతా నినాదాలు చేసి ఆ బంగ్లాలకు నిప్పంటించడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఏదైతే ప్రభుత్వం ఉందో నెపోటిజం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కరప్షన్కి నెపోటిజానికి ఎవరైతే వాళ్ళ ఆ ప్రధాని ఉన్నారో, ఆ ప్రభుత్వ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నేపాల్ని పాలిస్తుంది. అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగత కానీ ఎక్కువ అవుతుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి యువత వీళ్ళందరికీ వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఏదైతే ట్విట్టర్ ఏవైతే యూట్యూబ్ వాటిలో ఉన్నాయో వీళ్ళ రాజకీయ నాయకుల విలాసవంతమైన జీవితాలను కూడా దాంట్లో పెడుతున్నందుకే ఇదంతా ఈ ప్రభుత్వం చేస్తున్నదని చెప్పడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఏదైతే ఆ ర్యాలీలు ఉన్నాయో దాంట్లో ముఖ్యంగా ఎవరైతే హోంమంత్రి, ఎవరైతే ఆర్థిక మంత్రి ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఇవి ర్యాలీ చేసే యూత్ కూడా తిరగబడి వాళ్ళను ఏదైతే పరిగెత్తించి కొట్టే వీడియోలు కూడా మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం. అయితే ఇప్పటికీ అక్కడ ఉద్యమకారులు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూనే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నైన్టీ ఏదైతే ఈ జనరేషన్ జెడ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఇప్పటికి కూడా ఆ ఏదైతే ర్యాలీలు కొనసాగిస్తూ ఉన్నారో. అయితే దీంట్లో ముఖ్యంగా ఎవరైతే ప్రధానమంత్రి ఆ పి ఎవరైతే ఉన్నారో శర్మ ఓలీ ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటికే రాజీనామా చేయడం జరిగింది. ఎవరైతే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా రాజీనామా చేసి కొత్త పార్టీ నేపాల్లో ఏర్పడబోతుందనే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే ర్యాలీలు జరిగాయో, ఏవైతే ప్రధానమంత్రి రాజీనామా చేశారో అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల పైన కూడా ఎలాంటి ఆ యుద్ధాలు ఇవన్నీ జరుగుతున్నాయో, అక్కడ జరిగే ర్యాలీలు కానీ అక్కడ రాజకీయ నాయకుల పైన జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా ఏమంటారు చాలా సోషల్ మీడియాలో చాలా చర్చాంశంగా మారిందని అయితే మనం చూడొచ్చు. దీనికి సంబంధించి ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారో వాళ్ళు కూడా ఇలాంటి నేపాల్లో జరిగే ఇలాంటి ర్యాలీలకు కానీ ఏవైతే దాడులు ఉన్నాయో వాటిని అన్నిటినీ శాంతంగా అక్కడ ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో ఆపాల్సిందిగా, ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా శాంతిబద్ధంగా యూత్కి చెప్పాల్సిందిగా అయితే సూచించడం జరిగింది. దీనిపైన తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్ని దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎగెనిస్ట్ గా మాట్లాడడం జరుగుతుంది. అయితే అక్కడ ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చింది, ఇక్కడ పెరిగిన నేపాల్లో పెరిగినటువంటి ఏదైతే నిరుద్యోగత ఉందో, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ కరప్షన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ నాయకుల కుటుంబీకులు ఈ నేపాల్ అనేది పాలిస్తున్నారు కాబట్టి అది పోవాలనే చెప్పి ఈ నిరసనలు చేస్తున్నామని అయితే వాళ్ళందరూ చెప్తున్నారు. ఇప్పటికైతే ఇంకా ర్యాలీలు అనేవి కొనసాగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ, ఎవరైతే ర్యాలీలో ఉన్న యూత్ కానీ వీళ్ళంతా కానీ ఆ ర్యాలీని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇప్పటికైతే చాలా గందరగోళంగా నేపాల్ అయితే ఉంది. ప్రపంచ దేశాలు కూడా నేపాల్ వైపు, కుప్పగూలిన నేపాల్ ఏదైతే ప్రభుత్వం ఉందో నేపాల్ వైపే అన్ని దేశాలు చూస్తున్నాయి. కొత్తగా వచ్చే ప్రభుత్వం ఎలా ఎలా నేపాల్ ముందుకు తీసుకువెళ్తుందా, ఇంత ఆస్తి నష్టం జరిగింది, దాదాపు సుప్రీంకోర్టు కానీ పార్లమెంటు కానీ ఎవరైతే హోంమంత్రి మాజీ ప్రధాని ఇంటిపైకి కూడా దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రధానమంత్రి వైఫ్ను కూడా సజీవ ఇంటికి నిప్పంటించడంతో సజీవ దహనం అయ్యారు. వీటన్నిటిని ఎలా పూడ్చుతుంది వచ్చే కొత్త ప్రభుత్వం అని అయితే అందరూ నేపాల్ వైపు చూస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.